నమస్తే అండి.
నమస్కారం. నేను మ్యాట్రిమోన్లో చూసి మ్యారేజ్ చేసుకున్నాను.
మేమనుకోకపోతే మీ ఫేస్కి ఏమైందో తెలుసుకోవచ్చా అండి?
ఇది 10 years బ్యాకే యాసిడ్ బర్నింగ్ అయింది.
యాసిడ్ పడిందా?
అంటే డైరీ మేనేజర్గా పనిచేస్తున్నా.
ఓకే
అనుకోకుండా బైక్ తీసుకోవద్దు అనుకున్నా, బైక్ అది యాసిడ్ బాటిల్ తీసుకొని లోపల పెట్టగానే అది బ్లాస్ట్ అయ్యి వేసుకోండి.
సో ఫ్యాక్టరీ యాక్సిడెంట్ అది.
ఫ్యాక్టరీ యాక్సిడెంట్ అది ఏది లేదు.
ఓకే ఓకే,
రైట్.
ఓకే.
సారీ ఏమనుకోద్దు అడిగినాను.
లేదు లేదు, ఇది తెలుసుకోవడం మంచిది. అంటే ఈ 10 years బ్యాకే నా మ్యారేజ్ అయ్యి 4 years.
Vision బాగుందా? రెండు వైపులా అటు ఇటు రెండు వైపులు విజన్ బాగుందా?
మంచిగా ఉంది సార్, ఏం లేదు. కాకపోతే కలర్
ఒక ఫేస్
స్కిన్ పర్లేదు.
ఫేస్ అది కొద్దిగా మార్క్ ఉంది ఇక్కడ వరకు.
స్కిన్ ఒకటే పాడైంది.
చాలా లక్కీ.
ఇంకేం లేదు. చాలా వరకు అంటే ఈ మార్కలు అవే,
ఓకే, ఇప్పుడైతే మీకు ఏమి ఇబ్బంది లేదు కదా దీని గురించి అంతా?
ఏ ఇబ్బంది లేదు మేడం ఆ విషయం.
ఓకే ఓకే, చెప్పండి, ఇక్కడి వరకు ఎందుకు వచ్చారు?
నేను మ్యాట్రిమోన్లో చూసి మ్యారేజ్ చేసుకున్నా. అప్పటికి మంచిగానే సెటిల్ అయ్యి ఉన్నా, బాగానే ఉన్నా, హైదరాబాద్లోనే ఉంటున్నా.
ఓకే, ఎన్నేళ్ల క్రితం పెళ్ళైంది?
2021 September 1.
Okay
ఇప్పుడు మీ వయసు ఎంతో తెలుసుకోవచ్చా సార్?
నా 34 ఇప్పుడు.
34, 31కి అయింది మీకు. ఓకే, 30కి అయింది. ఓకే, చెప్పండి.
అప్పుడు మ్యాట్రిమోన్లో చూసి ఎవరో ఒక అమ్మాయి అయినా సరే పేదోళ్ళు అన్నారు. అయినా సరే నాకు 5 ఎకరాల పొలం ఉంది, ఉన్నంతలో అక్కడ బాగానే ఉన్నా, ఇక్కడ ఏదో విధంగా బతుకుతున్నాను.
ఓకే
ఈ చూసిన ఇంట్లోనే ఒప్పించిన, ఇంట్లో ఒప్పుకున్నారు.
ఓకే,
కానీ వాళ్ళ అక్కడికి వచ్చేసరికి ఏమైందంటే వాళ్ళ ఫ్యామిలీ, మమ్మీ క్యాన్సరు, ఫాదర్ లేడు.
ఎందుకు అలాంటి అమ్మాయిని ఎందుకు మీరు ఒప్పుకున్నారు?
సరే ఎవరు లేకున్నా సరే మన దగ్గర అయితే ఉంది కదా, మనం ఎలాగైనా బ్రతకొచ్చు, బతకడానికి నేను బాగానే ఉన్నాను, ఉన్న దాంట్లో మంచిగా బతుకుదాం, అక్కడ ఎవరు లేకున్నా సరే నేను ఉన్నాను అన్న ఉద్దేశంతో సరే అని చేసుకు వాళ్ళ ఫ్యామిలీను.
అంటే మీరు చేసుకోవటానికి కారణం ఇలా అయ్యింది కాబట్టి అనేది మేము అడిగేది, అంతే కదా?
అవును అవును, ఇలా అయింది.
ఓకే, రైట్.
మళ్ళీ రిలేటివ్స్ ఎక్కువ పోవద్దు అంటే రిలేటివ్స్ కూడా అంటే చాలా తక్కువనే, మనము అంటే బాగా సెటిల్ కాలేదు, ఉన్నంతలో ఉన్నామంతే.
ఓకే.
సార్ మీకు పిల్లలు గాని ఏమన్నా ఉన్నారా? ఈ 4 ఇయర్స్.
ఒక బాబు పుట్టాడు సార్. ఒక
ఇప్పుడేం చేస్తున్నారు? అప్పుడేమో మీరు ఏదో కంపెనీలో పనిచేశారు. అది యాసిడ్ అటాక్ వల్ల ఇట్లా
యాసిడ్ పడ్డా అప్పుడు మేనేజర్గా పనిచేసిన మంచినే ఉన్నా.
ఫేస్ అదంతా ఇది అయ్యింది. దానివల్ల మనకంటే తక్కువ అమ్మాయి అన్నా పర్వాలేదు, వేరే క్యాస్ట్ అయినా పర్లా, సర్దుకొని పెళ్లి చేసుకుందాం అనుకున్నారు. ఓ సంబంధం వచ్చింది.
అవును, ఒక బాబు పుట్టిన రెండో నెలని నాకు యాక్సిడెంట్ అయింది.
మీకు ఒక బాబా? మళ్ళీనా?
మళ్ళీ యాక్సిడెంట్ అయింది. బండి మీద వెళ్తున్నా హెల్మెట్ పెట్టుకోలేరు ఆ రోజు, కింద పడ్డా, బ్రెయిన్కి దెబ్బ, బ్రెయిన్లో రక్తం గడ్డగట్టి 4 నెలలు హాస్పిటల్ ఉన్నా.
అయ్యయ్యో, బాబు పుట్టిన రెండో నెలకి
ఓ
అందుకే ఇప్పుడు ఎక్కువ మాట్లాడలేకపోతే షేక్ అవుతున్నా.
పర్లేదు సార్, మీరు కూల్ గానే మాట్లాడండి, పర్లే.
రైట్ హ్యాండ్ షేక్ అవుతుందిగా.
అదే ఆ తర్వాత నేను హాస్పిటల్ ఉన్నప్పుడే అంటే 2 నెలలు అయింది కదా, వాళ్ళు ఎవరు రాలేదు బాబు పుట్టిన, అమ్మనే అన్నీ చూసుకున్నది.
మా అమ్మనే మొత్తం హాస్పిటల్ అన్నీ.
ఎందుకు వాళ్ళు బాగా ఫైనాన్షియల్ గా బాగా వీక్?
బాగా వీకు. ఎందుకు నా మ్యారేజ్ అప్పుడు రాలేదు రమ్మన్నా, అంతా నేనే చూసుకుంటాను అమ్మాయి చెప్పింది. సరేలే తర్వాత నన్ను వస్తా వస్తా అనుకుంటే ఇంకెప్పుడు రాలేదు. 3 years అయ్యి వచ్చింది.
సో ఈ పెళ్లికి ఎవరు ఆ అమ్మాయి సైడ్ వాళ్ళు రాలేదు?
ఎవరు రాలేదు.
డెలివరీ కూడా మీరే చేసుకున్నారు?
మొత్తం మా అమ్మనే చేసింది.
ఒక్క బాబేనా ఇప్పుడు?
ఒక బాబు పుట్టాడు. బాబు పుట్టిన రెండో నెలనే నాకు యాక్సిడెంట్ అయింది.
ఇంకా పాప? అదేలేండి. ఇంకా ఇంకా పిల్లలు ఉన్నారా? ఒక బాబేనా?
ఇంక అంతే, మేము కలవనే లేదు. అప్పటికే యాక్సిడెంట్ అయ్యి 4 నెలలు హాస్పిటల్ ఉన్నా.
యాక్సిడెంట్ అయింది తర్వాత.
నేను హాస్పిటల్ ఉన్నప్పుడు వాళ్ళ ఊరికి వెళ్ళిపోయింది, రాలేదు. నేను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన 2 నెలలకు వేరే వాళ్ళతోటి ఫోన్లు చేపియంగా డిశ్చార్జ్ అయిన 2 నెలల తర్వాత వచ్చింది. ఒక నెల ఉన్నది, మళ్ళీ ఊరిపోయింది. మళ్ళీ ఊరిపోయినాక మళ్ళీ వస్తలే వస్తలేదంటే నేను హైదరాబాద్ వస్తే వస్తానది. నేను హైదరాబాద్లో బిజినెస్ ఉన్నాయి, అదంతా తీసేసిన. యాక్సిడెంట్ వల్ల ఎవరు చూసుకోలేరని తీసేసిన. ఊరికి వెళ్ళి ఊళ్ళే ఉన్నా హైదరాబాద్ వస్తే వస్తా అంటే సరే అని వచ్చినాక ఆమెకు నచ్చిన పని చేయాలి, వేరే దగ్గర వాచ్మెన్ ఉండా అంటే నేను ఉండనన్నా.
ఎందుకు మీకు 5 ఎకరాల పొలం ఉంది కదా, కౌలుకి ఇస్తే ఊరికి రానంది.
ఊరికి రానంటారు. అట్లయినా 2-3 లక్షలు సంపాదించుకోగలుగుతాం. మేము చేసుకున్న మామూలుగా అన్ని ఖర్చులు 2-3 లక్షలు వస్తాయి.
ఏం బిజినెస్ చేస్తారు సార్ మీరు? ఏం చేసేవారు బిజినెస్ అంటే?
బట్టల షాప్.
బట్టల షాప్.
బట్టల షాప్ ట్రావెల్స్ కూడా నడిపేటోను. ఓలా ఉబర్ కూడా.
మరి అమ్మాయి కోరిక ఏంటి, మీరు బట్టల షాప్ కూడా చేయకూడదనా?
అప్పుడు ఎవరు లేక చూసుకునేటోళ్ళు, హాస్పిటల్ ఉన్నప్పుడే బంద్ ఉన్నది కదా, వాళ్ళు రెంట్ అడుగుతుంటే నేను హాస్పిటల్ నుంచి వచ్చిన వెంటనే ఎంతో కొంతకి తీసేసిన.
ఓకే.
ఎవరు చూసుకునేటోళ్ళు లేక రెంట్ అడుగుతారు. అప్పటికే 4 నెలలు ఖాళీ ఉందని 19 లక్షలు పెట్టి పెట్టినోని 1,50,000కే తీసేసిన.
అయ్యో!
అంటే కోపం మీద ఎవరు ఉండలేక చూసుకోలేక.
అదేలేండి.
ఇంకా తర్వాత ఎవరెవరు మాట్లాడుతుంటే వచ్చి ఒక హైదరాబాద్ వచ్చిన రూమ్ పెట్టుకుందాను. వచ్చినాక వేరే దగ్గర వాచ్మెన్ ఉండాలి అది ఇది అంటే, వాచ్మెన్ ఉన్నప్పుడు ఎవరెవరు తిడుతుంటారు కదా ఏదో ఒక విషయంలో ఓనర్స్ అయితే తిట్టినప్పుడు నాకు కోపం ఎక్కువ వస్తుంది. ఇప్పుడు
వాచ్మెన్ గా కూడా చేశారా?
చేయలే, ఉండమని వేరే వాళ్ళతో అది చేస్తుంది.
ఓకే. మామూలుగానే నాకు ఈ మెడిసిన్స్ వీటి వల్ల కోపం ఎక్కువ వస్తుందండి. మళ్ళీ వాచ్మెన్ గా చేస్తే ఎవరో ఒకళ్ళు ఏదో ఒకటి అంటారు, ఇంకా కోపం వస్తుంది, వద్దని మానేశారు.
నేను చేయలేనన్న, వద్దన్నాము. నేను 2-3 రోజులనే మళ్ళీ ఊరికి వెళ్ళిపోయినాం.
అసలు జార్ల. ఓకే.
ఊరికి వెళ్ళిపోయినాం. కరెక్ట్ నెల రోజులకు బర్త్డే బాబుది. బర్త్డే రోజు బట్టలు ఇట్లా తెచ్చుకున్నాం. బర్త్డే రోజు ఒక టెంపుల్కి వెళ్తున్నాం. ఆ టెంపుల్కి వెళ్ళే ముందు ఏమైందంటే, ఆ టెంపుల్ కాడ వెళ్తే మాకు కొన్ని నిజాలు చెప్తుంటాడు ఒక అతను.
జ్యోతిష్యమా?
ఇంకా అంతే అనుకున్నా. ఆ నిజాలు అంటే మేము చాలా బోర్లు వేసినాం, ఫెయిల్ అయింది. ఆయన చెప్పినట్టుగా అన్ని ఫీట్లలో నీళ్ళు వచ్చినాయి, నమ్మకంతో పోతున్నాం.
నమ్మకం ఉంది
ఆ లోపు ఏమైందంటే నాకు యాక్సిడెంట్ కాకముందు ఇంట్లో గోల్డ్ పోయింది, వేరే వాళ్ళది, ఇంట్లో మా వాళ్ళది.
మీరు హాస్పిటల్లో ఉండగా?
హాస్పిటల్ ఉన్నప్పుడు కాదు, నార్మల్గా ఉన్నప్పుడే గోల్డ్ పోయింది. ఎవరు తీసిరంటే ఇంటి వాళ్ళే తీసిరని చెప్పారు.
ఆయన జ్యోతిష్యం చెప్పారు.
చెప్పినాక ఆడుకోతే నా పేరు వస్తుందని మధ్యలోనే మేము టెంపుల్కి పోతుంటే వెహికల్ దిగింది. వెహికల్ దిగి పోలీసు వాళ్ళకి ఫోన్ చేసింది, నన్ను అది చేస్తురని.
ఏమని? మాయలు మంత్రాల దగ్గరికి తీసుకెళ్తున్నారు
అని పోలీసు వాళ్ళు ఫోన్ చేసి పోలీసు వాళ్ళు వచ్చి తీసుకుపోయారు.
తీసుకుపోయారు. మాట్లాడేది వాళ్ళ పోలీసు వాళ్ళకు కూడా నచ్చలే, వద్దు డైవర్స్ ఇచ్చేసి అని పోలీసు వాళ్ళే చెప్పారు.
మీకు చెప్పారా?
నాకే చెప్పారు.
ఆ అమ్మాయికి డైవర్స్ ఇచ్చేసేయని.
ఇచ్చేసి
ఎందుకు ఆ అమ్మాయి క్యారెక్టర్ తేడాగా ఉంది, మాట్లాడే విధానం తేడా.
మాట్లాడే విధానం బాగాలేదు, ఏమన్నా మాట్లాడితే ఇప్పుడు కూడా ఎప్పుడైనా ఫోన్ చేస్తే మీ అమ్మతో వండుకుంటాం, మీ చెల్లితో వండుకోపో అంటారు. నేను నిజం చెప్తున్నా, 3 సంవత్సరాలు మేము కలిసింది కనీసం 20 సార్లు కూడా కలవలే.
అదేలేండి.
ఎందుకో ఏమిటో తెలియదు, ఎప్పుడు ఏదో ఒక తిట్లు నాకు.
మీ ఆవిడకి ఏమన్నా వేరే వాళ్ళతో సంబంధం ఉందని మీకు ఏమైనా డౌటా?
ఈ డౌట్ అంతగా ఏం లేదు, ఆమె ఫోన్ పాస్వర్డ్ ఎప్పుడు నాకు చెప్పదు, మనకు తెలియదు. ఇంకా
ఓకే.
అంటే తెలివైన అమ్మాయా, తెలివి తక్కువ అమ్మాయా?
అనుమానం అయితే ఏమీ లేదు.
అంటే ఇంకా మీరు ఎవరు లేదు అని చెప్పి వెనక ముందు చూసుకోకుండా మీరు పెళ్లి చేసుకున్నారు.
తెలివి అంటే ఇంకా వేరే తెలివి సార్, చదువుకోవడం అంటే చదువు తెలివి కూడా. అవును.
పోనీ ఎవరన్నా అమ్మాయి గురించి మాట్లాడటానికి పెళ్లికి కూడా ఎవరు పెద్దవాళ్ళు రాలేదు.
ఎవరు రాలేదు.
అంత గుడ్డి పెళ్లిలా ఉంది కదండి ఇదంతా. అస్సలు.
అంత గుడ్డి పెళ్ళి అంటే సరే ఎవరు లేరు అంటారు కదా, హెల్త్ బాగాలేదు అంటారు వాళ్ళ అమ్మ గుట్ల, ఎవరు బాగాలేదు వాళ్ళ చెల్లెలు చూసుకుంటుంది అమ్మ అంటే సరే ఎవరు లేకున్నా సరే తర్వాత నన్ను చూద్దాం పోదాం కలుద్దాం అని అనుకున్నాం. రీసెంట్గా కూడా 1 month back నేను వెళ్ళాను వాళ్ళ ఊరికి.
ఆహా! మళ్ళీ ఇక్కడికి వచ్చేసారు. ఆ మాయలు మంత్రాలు అనే చోట కంప్లైంట్ ఇస్తే పోలీసులు మీకు ఫేవర్గానే చెప్పారు.
అవును.
మరి ఆయన దగ్గరికి వెళ్ళారా వెళ్ళలేదా మీరు? చెప్పించుకోవడానికి వెళ్ళారా?
వెళ్ళలేం, మధ్యలో నుంచి వచ్చేసినాం.
వెళ్ళాలా, వచ్చేసారు.
పిఎస్ నుంచి ఇంటికి వచ్చాం.
తర్వాత కూడా కలిసి ఉన్నారా?
ఇంటికి వచ్చిన తెల్లారే వెళ్ళిపోయింది వాళ్ళ ఊరికి.
ఓకే. వెళ్ళిపోయి మళ్ళీ ఎప్పుడు వచ్చింది?
మళ్ళీ రాలే, ఇంకా రాలే.
అప్పటి నుంచి రాలా.
April 28, 2024లో పోయింది. ఈ రోజు వరకు ఇంటికి లేదు. ఎప్పుడన్నా ఇంటికి రాండి, ఇప్పుడు మాది గృహప్రవేశం చేద్దాం అనుకుంటున్నాం 20కి ఈ మంత్ 20.
ఇప్పుడు మీకు రెండోసారి యాక్సిడెంట్ అయినప్పుడు అయితే ఉందిగా?
ఇంకా మా పెళ్ళి అయినాక అయిందే మొదటిసారి అయినాక.
అదే యాక్సిడెంట్ అంటే పెళ్ళైనాక ఒకటిసారి అయ్యింది, అప్పుడు ఉంది ట్రీట్మెంట్.
వచ్చింది, ఒక నెలనే వచ్చింది. అంటే నేను యాక్సిడెంట్లు ఉన్నప్పుడే పోయింది, హాస్పిటల్ ఉన్నప్పుడే వెళ్ళిపోయింది వాళ్ళ ఊరికి.
ట్రీట్మెంట్ కానీ మీరు హాస్పిటల్. ఆహా! ఓకే.
అప్పుడు కూడా వెళ్ళిపోయింది.
అప్పుడే వెళ్ళిపోయింది.
అప్పుడు ఎందుకు వెళ్ళిపోయిందండి? మీరు హాస్పిటల్లో ఉన్నప్పుడు ఆవిడ ఊరు వెళ్ళిపోవటం ఏంటి?
అప్పుడు
అప్పుడు ఏం గొడవ లేదుగా మీ ఇద్దరి మధ్యన?
ఏం గొడవ లేదు, బాగానే ఉంటున్నాం.
మరి అప్పుడు ఎందుకు వెళ్ళిపోయింది?
ఎందుకు వెళ్ళిపోయిందంటే అప్పుడు మా వాళ్ళు ఈడ ఉంటే, అంటే నన్ను హాస్పిటల్ చూసుకుని మా బావ వాళ్ళు మా చెల్లి వాళ్ళు ఉన్నారు, అమ్మ వాళ్ళు ఊళ్ళో ఉన్నారు కదా, పిల్లగాని చూసుకొని ఉండలేదని ఇక్కడ రూమ్ కాల్ చేసి ఊరికి తీసుకెళ్ళారు.
ఎంతకాలం ఉన్నారు మీరు హాస్పిటల్లో?
3 months complete అయిపోయింది.
అందువల్ల బిజినెస్ లాస్ అయిపోయింది.
లాస్ అయిందని తీసి
వచ్చినాక బిజినెస్ ఎత్తేసారు. సో ఇప్పటిదాకా మీరు చెప్తున్న స్టోరీ ఏంటంటే, మీరు ఒక యాసిడ్ కంపెనీకి మేనేజర్గా చేసేవాళ్ళు. 10 years back మీకు ఆ యాసిడ్ బాటిల్ బ్లాస్ట్ అవ్వడం వల్ల మొత్తం ఎంత కాలింది. అయినా మీకు అన్నీ బాగానే పనిచేస్తున్నాయి అప్పటికి.
మంచి
తర్వాత ఒక 5 to 10 yearsకి ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. బాగా ఫైనాన్షియల్గా మిమ్మల్ని బాగా చూసుకుంటుంది, సర్దుకుంటుంది అన్న ఉద్దేశంతో.
మంచిగా
మీకు ఆ అమ్మాయికి ఒక బాబు, 4 years back marriage అయింది.
అవును
ఒక 2 years బాబు పుట్టిన కొంతకాలానికి మళ్ళీ యాక్సిడెంట్ అయ్యింది. బ్రెయిన్లో కొంత ఇబ్బంది, బ్లడ్ క్లాట్ అయ్యి ఇబ్బంది అయింది. 3 months హాస్పిటల్లో ఉన్నారు.
అవును
ఈ లోపు మీరు పెట్టిన బిజినెస్ ఏదైతే ఆ యాసిడ్ ఆపేసి బట్టల షాపు ఏవో పెట్టారో అవన్నీ మీరు హాస్పిటల్లో ఉండడం వల్ల లాస్ అయిపోయినాయి.
అవును.
వచ్చి వాటిని పావలా 10 పైసలకి అమ్మేశారు. ఊరేళ్ళు పని చేసుకుందామంటే ఈ అమ్మాయి వచ్చేది కాదు. కానీ తర్వాత అమ్మాయి ఏదో గొడవ పడి వెళ్ళిపోయింది. అప్పటి నుంచి అమ్మాయి రాలా. 1-1.5 ఇయర్ అవుతుంది అమ్మాయి మిమ్మల్ని వదిలేసి.
నేను హాస్పిటల్ ఉన్నాక బయటకు వచ్చినాక 2 నెలల తర్వాత వచ్చింది. ఒక నెల ఉండి వెళ్ళిపోయింది.
అదే వెళ్ళిపోయి మళ్ళీ రాలేదు కదా.
మళ్ళీ ఒక బర్త్డే అప్పుడు వచ్చింది, వాని బర్త్డేకి వచ్చింది. ఇంటికాడ చేయమంటే ఇంకా ఇప్పటికిప్పుడు ఫైనాన్షియల్ కొద్ది ఇబ్బంది అయింది హాస్పిటల్.
వెళ్తున్నావు అలాగా ఇంట్లో ఎందుకు ఉండట్లేదని మీరు అడగలేదా?
నేను అడిగితే మాటలు మంచి రావు మేడం,
ఇంటికంటే
బూతులు వస్తున్నాయి,
ఎక్కువ బూతులు రావడం వల్ల నేను డిప్రెషన్కి వెళ్ళిపోతున్నా.
కదా. ఇంటికంటే ఎవరింటికి వెళ్ళేదండి?
వాళ్ళ ఊరికి వెళ్ళి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.